పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు కొత్తపల్లి గ్రామంలో పర్యటించిన మనాలి రాజ్ ఠాకూర్ గ్రామంలోని ప్రజల బాగోగులు తెలుసుకుంటూ వారి సుఖ సంతోషాల గురించి అడిగి తెలుసుకుంటూ పిల్లల చదువులపై ఆరా తీశారు. వారి గ్రామంలో ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకొని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. అనంతరం గ్రామ మహిళలకు కుట్టు మిషన్ శిక్షణ ఇచ్చి రోజు ఉపాధి ఉండేలా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన గ్యారంటీ పథకాలు ప్రతి ఇంటికి అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్య వలన పథకాలు అందని అర్హులు ఉంటే వారికి కూడా త్వరలోనే అమలయ్యేలా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చేస్తాడని హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరు సంతోషంగా ఉండేటట్టు చేయడమే ఆయన బాధ్యత. చేస్తాడు, చేస్తాడు, టెన్షన్ పడకండి, సరేనా? ఇగో మీరు ఎంతో ప్రేమతో ఆయనను గెలిపించుకున్నారు, మీ కొడుకుని మీ కుటుంబంని గెలిపించుకున్నారు. ఇక్కడ ఎవ్వరికి ఏ ఇబ్బంది ఉన్నా ఒక్క ఫోను, నా నంబర్ ఉందా? ఉంది కదా, లేని వాళ్ళు తీసుకోండి. నేను మళ్ళీ ఒక కెమెరా పెట్టిద్దాం అనుకుంటున్నా. మక్కాన్ సింగ్ గారు కెమెరా పెట్టిమన్నాడు కిచెన్లో. ఇక్కడ ఇమ్మీడియట్గా మేము కెమెరాస్ పెట్టించి ఆ కెమెరా యాక్సెస్ మాకు ఉంచుకునేటట్టు చేస్తున్నాం. మీ చేతులు కాళ్ళు సరిగ్గా కడుక్కొని పిల్లలకి హైజీన్ ఫుడ్ ఇవ్వండి, ఓకేనా? ఓకే.